Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్ చికెన్ ఫ్రై, ఇంకా వచ్చేసి స్నాక్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది ఎలా సర్దుకున్నా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ చికెన్ ఫ్రై కోసమని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. నేను అరకిలో చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో చికెన్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. రసం కాంబినేషన్, సాంబార్ కాంబినేషన్గా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మిరియాలు, చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని అందులో ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా అందులో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచిగా ఎంతవరకు అంటే ఇక చూడండి, మూత పెట్టి ఒక ten to five to ten minutes అట్లా కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో వాటర్ అన్ని పోయి ఆయిల్ అనేది తేలుతుంది మనకి. ఈ స్టేజ్లో మనం ఆనియన్, టమాటా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే మనకి ఆనియన్ పచ్చి టమాటా అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయినప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, నేను చికెన్ మసాలా వేసుకున్నాను. వేసు వేసుకొని ఇంకొకసారి కలుపుకొని కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదా ఇదే స్టేజ్లో పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అవుతుంది. నేను అలా కాకుండా కొంచెం పిల్లలు తినేది కాబట్టి ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే మనకి చికెన్ అనేది చూడండి ఇలా రెడీ అవుతుంది. అప్పుడు లాస్ట్లో కొద్దిగా పుదీనా కొత్తిమీర అనేది వేసుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కారం వచ్చేసి తక్కువగా వేస్తాను, పిల్లలు తినేది కాబట్టి. మీరు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ చికెన్ ఫ్రైలోకి నేను రసం ప్రిపేర్ చేశాను. రసం కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఆ కొన్ని వాటర్ కూడా వేయకుండా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. లే ఇట్లా మామూలుగా పిల్లలు మనం కావాలంటే రసం కాంబినేషన్ తినొచ్చు, పిల్లలు కావాలంటే ఇట్లా కొంచెం లైట్ గ్రేవీ ఉంది కాబట్టి పిల్లలు ఇలా కూడా తినేస్తారు. టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. ఇలా కొత్తగా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నీసు వాసన అలాంటివి ఏం లేకుండా ఉంటుంది. ఫస్ట్ చికెన్ కడుక్కునేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి చికెన్ కడుక్కున్న తర్వాత ఇలా కొద్దిగా మిరియాలు వేసుకొని మనం ప్రిపేర్ చేసుకుంటే ఆ మిరియాల ఫ్లేవరు ఇంకా అల్లం అట్లా చాలా బాగుంటుంది. కరివేపాకు కావాలంటే ఆప్షనల్, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి దోశల కోసమని రైస్ అండ్ మినపప్పు నానబెడుతున్నాను. నేను వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి ఉదయం బ్రాండ్ మినపప్పు యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనం తక్కువ మినపప్పు ఎక్కువ బియ్యం వేసుకున్నా కానీ దోశలకైనా ఇడ్లీకైనా చాలా సాఫ్ట్గా వస్తాయి. మినపప్పు అనేది ఎక్కువగా పట్టదు ఈ బ్రాండ్ యూజ్ చేస్తే. నార్మల్ మినపప్పు కంటే ఈ బ్రాండ్ చాలా బాగుంటుంది. గ్రైండర్ వేసుకున్న మిక్సీ వేసుకున్న చాలా ఒదుగొస్తుంది.
ఇంకా మినపవడలు ఇట్లాంటివి చేసుకునేటప్పుడైతే ఇంకా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది పిండి. ఇంకా నేను ఓన్లీ దోశలకే, ఇడ్లీ కాకుండా దోశల వరకే నానబోస్తున్నాను. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ మినపప్పుకి నాలుగు నుంచి ఐదు గ్లాసులు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇట్లా ఇవి ఇడ్లీ రై బియ్యం అని చెప్పేసి మనకి సూపర్ మార్కెట్ డిమార్ట్లలో దొరుకుతాయి. రేషన్ బియ్యం కాకుండా ఈ బియ్యం యూస్ చేస్తే మనకి దోశలు అనేది హోటల్ స్టైలు దోశల్లాగా బాగా వస్తాయి. ఇంకొచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు వేసుకుంటున్నాను. ఇంకా మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటాను. ఇలా మనం శనగపప్పు కూడా వేసుకోవడం వల్ల ఏంటంటే దోశలు అయితే మంచి కలర్ వస్తాయి, కొంచెం బ్రౌన్ కలర్గా మంచిగా క్రిస్పీగా అట్లా వస్తాయి. పిల్లలకి కొంచెం క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది కాబట్టి నేనైతే శనగపప్పు వేస్తాను. అలాగే మెంతులు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అట్లా వాష్ చేసుకొని ఇంకా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా నానబెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి ఇంకా మొక్కజొన్న కంకి ఉడకబెడుతున్నాను. నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మొక్కజొన్న కంకి మనం ఎప్పుడు సెలెక్ట్ చేసుకో పైన అక్కడ ఉంటుంది కదా దాన్ని పీచు, అది అనేది కొంచెం ఫ్రెష్గా ఎక్కువ పీచు ఉండేటట్టు సెలెక్ట్ చేసుకుంటే మొక్కజొన్న కంకి అనేది చాలా ఫ్రెష్గా కొంచెం లేతగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడు మొక్కజొన్న కంకి ఉడకబెట్టుకుని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటాము. అలా కాకుండా ఒక స్పూను షుగర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే మనకి స్వీట్ కార్న్ అనేది మంచి స్వీట్గా అంటే తీయగా టేస్ట్ వైజ్గా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే స్వీట్ కార్న్లో అంత టేస్ట్ ఉండట్లేదు కాబట్టి తీయగా ఒక స్పూను షుగర్ వేసుకొని ఉడకబెట్టుకున్నామంటే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇట్లా ఇది ఉడకబెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏంటంటే బ్రౌన్ శనగలు కూడా ఒక హాఫ్ కప్ వరకు నానబెట్టుకున్నాను. మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ టైంలో ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అట్లా నానబెట్టేసి ఇందులో కొద్దిగా లైట్గా ఉప్పు వేసి బాయిల్ చేస్తున్నాను. ఇవి ఎందుకు ఉడకబెడుతున్నానంటే ఇవాటి నుంచే స్టార్ట్ చేశాను నేను యాక్చువల్గా. ఎందుకు అని అంటే ఒక five six five six years above పిల్లలు నైట్ పక్క తడుపుతూ ఉంటారు, యూరిన్ వెళ్తూ ఉంటారు. వాళ్ళ బాడీ అనేది వాళ్ళకి కంట్రోల్లో రావడానికి ఇలా బ్రౌన్ శనగ రోజు ఒక కొద్దిగా ఎన్ని వాళ్ళు ఒక ముప్పై నలభై గింజలు తిన్నా చాలు, అంటే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు పెడితే వాళ్ళ బాడీ అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండి పక్క తడపటం అనేది మానేస్తారని చెప్పేసి నేను విన్నాను. అందుకని ఇది ఫాలో అవుతున్నాను. ఎవరైనా కావాలంటే ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఈ స్నాక్స్ కాంబినేషన్గా ఇంకా మొక్కజొన్న కంకి, బ్రౌన్ శనగ, ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేస్తున్నాను పిల్లలకి. ఇవి మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ డైలీ ప్రతిరోజు పెడతాను. ఇదే క్వాంటిటీ, తక్కువ తక్కువ క్వాంటిటీ అని డైలీ పెడతాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమెజాన్లో, బిగ్ బాస్కెట్లో ఇట్లా కొన్ని డ్రై నట్స్ అనేది ఆర్డర్ చేసాము. మేము ఇంట్లో రెగ్యులర్గా డైలీ యూస్ చేసేవి అన్నీ కొంచెం బల్క్ అమౌంట్లో ఎక్కువగా యూస్ చేశాను. సరే ఇంకా ఎప్పుడు ఎప్పుడు ఏంటంటే ఏదైపోతే అది ఆర్డర్ చేస్తాము. ఈసారి అలా కాకుండా ఇంకా అన్నీ ఉన్నా కానీ కొద్ది కొద్దిగా ఉన్నా కానీ ఆర్డర్ చేసాము. ఇంకా అవి చూపిద్దాము. ఇందులో కొన్ని కొన్ని కొత్త నట్స్ కూడా ఉన్నాయి. ఇంకా అవి చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది, యూస్ చేసుకోవడానికి, హెల్తీగా ఫ్యామిలీ హెల్తీగా కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇవి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎడిబుల్ గమ్. ఇది వచ్చేసి ఆర్గానిక్ షాప్లో యూజ్ చేస్తున్నాను. ఆర్గానిక్ షాప్లో కొన్నాము. ఇది చాలా కాస్ట్ తక్కువగా ఉంటుంది. ఇందులో వచ్చేసి తమిళ్లో వచ్చేసి బాదం పిసిని అంటారు. ఇందులో టూ త్రీ టైప్స్ ఉంటాయి. కాకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, మనకి పట్టికలాగా ఉంటుంది కలరు. ఆ కలర్ని మనం చూసుకోవాలి. అది వచ్చేసి రోజు రెండు మూడు పలుకులు నైట్ నానబెట్టుకొని ఒక ట్వెల్వ్ అవర్స్ నానిన తర్వాత వాటర్లో మిక్స్ చేసుకొని అందులో లెమన్ కానీ మామూలుగా అట్లైనా తాగేయచ్చు. బాడీ హీట్ తగ్గడం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అందులో. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఇది అందరికి తెలిసే ఉంటుంది. నేను ఎక్కువగా హెయిర్కి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి డైలీ ఒక స్పూన్ అట్లా నానబెట్టుకొని తినడం, వేయించుకొని తినడం, ఇట్లా మనం ఇంటేక్ బాడీ ఇంటేక్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్కి, బ్లడ్ అనేది మనకి పల్చగా ఉండడానికి, బ్లడ్ ప్యూరిఫై చేయడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఇందులో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చియా సీడ్స్. ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాము ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి చియా సీడ్స్. సబ్జా సీడ్స్ అనేది నేను ఎక్కువగా యూజ్ చేయను, కానీ చియా సీడ్స్ యూజ్ చేస్తాను. ఇది కూడా అంటే రోజు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నానబెట్టేసి అందరము తాగేస్తాము వాటర్. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానాలి. చాలామంది డ్రైగా కూడా తీసుకుంటారు. డ్రైగా తీసుకోకూడదు. డ్రైగా తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న వాటర్ని ఇది అబ్జర్వ్ చేస్తుంది. అందుకని చెప్పేసి నానబెట్టుకొని తినాలి. ఇంకొచ్చేసి ఈ డ్రై నట్స్ కూడా చాలామంది అట్లా డ్రైగా వేయించుకొని మామూలుగా తినేస్తారు. అలా కంటే కూడా నానబెట్టుకొని తింటేనే మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకు నానబెట్టుకొని తినాలంటే నేను చెప్తాను. మనం డ్రై రోస్ట్ చేసి మిక్సీ పడితే మనకి ఎప్పుడు అందులోంచి ఆయిల్ వస్తుంది. అలా కాకుండా మీరు ఏదైనా బాదం ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే బాదం కానీ పల్లీలు కానీ డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకుంటే మనం దాని దాంట్లోంచి ఆయిల్ తీయొచ్చు. అదే నానబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే పాలు వస్తాయి. మనకి ఆయిల్ అనేది కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది బాడీకి. అలా కాకుండా మిల్క్ రూపంలో మనం తీసుకోవడం వలన నానబెట్టి మన బాడీ అనేది మంచి హెల్తీగా బాగుంటుంది. మన కాల్షియం, ఐరన్ ఇలాంటివి అనేది బాగా అందుతాయి. నెక్స్ట్ వచ్చేసి రైజిన్ వచ్చేసి బ్లాక్ రైజిన్స్, పిస్తా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని అన్ని ఒక్కొక్క కిలో కిలో క్వాంటిటీ, ఇంకా గ్రీన్ రైజిన్స్, ఇంకా కీమియా డేట్స్ ఒక రెండు డబ్బాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక నట్ వచ్చేసి అసలు ఇది నేను ఇంతవరకు వినలేదు, చూడలేదు కూడా. ఒక నట్టు ప్రునెల్ అన దాని పేరు. అది అసలు ఇంతవరకు నేను వినలేదు ఆ నట్టు. మీరు నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను దాని పేరు, ఒకసారి చూడండి గూగుల్ చేసి. అది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు నేను డబ్బాలో పోస్తుంది బ్రెజిల్ నట్టు. ఇది వచ్చేసి చాలా మంచిది. చాలా ఇప్పుడు నేను చూపించిన నట్స్ అన్నీ మీరు గూగుల్ చేయొచ్చు. చాలా చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్. ఈ బ్రెజిల్ నట్ వచ్చేసి మా ఇంట్లో పెద్దవాళ్ళు మేము రెండు రెండు తింటాము, పిల్లలకేమో ఒక్కొక్కటి పెడతాను. ఇది కూడా అంతే నానబెట్టేసే తింటాము, అట్లా పచ్చిగా తినలేము. ఇది వచ్చేసి డ్రై కోకోనట్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా బ్లాక్ రైజిన్స్ కూడా అంతే, నానబెట్టి తిన్నా. నాకు ఎందుకో అట్లా డ్రైగా తింటే నచ్చదు, నానబెట్టుకొని తింటే టేస్ట్ నచ్చుతుంది. ఇంకా కొన్ని మామూలు గ్రీన్ రైజిన్స్, కిస్మిస్లు, ఇంకా sunflower seeds sun sunflower seeds, pumpkin seeds ఇవి కూడా రోజు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నానబెట్టేస్తాను నైట్. అది కూడా నీకు మీకు ఒకసారి చూపిస్తాను నైట్ రొటీన్ అనేది. బిఫోర్ బెడ్ నేను రై నైట్ రొటీన్ ఏం చేస్తాను అనేది ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను, అది ఎలా నానబెట్టుకుంటాను, ఎన్ని అవర్స్ అనేది. ఇంకా కావాలంటే మళ్ళీ డే టైంలో మార్నింగ్ టు నైట్ వరకు ఏ what I eat in a day అనేది కూడా నేను ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను, అసలు రోజు మొత్తం నేను ఏం తింటాను అనేది. ఇంకా మనం అంటే అంతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కాకోకుండా, వాటర్ బబుల్స్ ఇట్లాంటివి లేకుండా, బ్లడ్ పర్సంటేజ్ తగ్గకుండా, ఇంకా అదర్ ఏమన్నా ఇట్లా ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే నార్మల్గా పర్వాలేదు, కొంచెం ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇలాంటి డైట్ ఫాలో అవ్వడం వల్ల ఇంకా మంచి హెల్త్ అనేది బాగుంటుంది. బాదం అంతే, పిల్లలకి ఇచ్చినా కానీ అంతే, ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ వాళ్ళ ఏజ్కి తగ్గట్టు టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఫోర్ ఇయర్సా, ఫైవ్ ఇయర్సా వాళ్ళ ఏజ్కి తగ్గట్టు క్వాంటిటీ అనేది ఇస్తే వాళ్ళ బాడీ అనేది దాన్ని మంచిగా తీసుకొని వాళ్ళ హైట్ వెయిట్ అనేది గ్రోత్ అవ్వడానికి బాగుంటుంది. ఒకే రోజు ఇవ్వటం కాదు, ప్రతిరోజు డైలీ ఇస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు కూడా దానికి అలవాటు పడిపోతుంటారు. ఫస్ట్ బాదంతో స్టార్ట్ చేయండి. బాదం పెట్టామంటే పిల్లలకి ఒక ten days, fifteen days, one month రోజు one or one two three అట్లా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా బాదం అలవాటు చేస్తే దాని క్వాంటిటీ తర్వాత పెంచుకోవచ్చు, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ప్రతిరోజు తినాలి బాదం, ఆ టేస్ట్కి అనేది అలవాటు అయిపోతారు పిల్లలు. ఇంకా ఇవే ఆర్డర్ చేసిన నట్స్ అయితే ఇవే అమెజాన్లో చేసాము. ఇంకా వీటి కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా అన్నీ హెల్దీ నట్సే, నేను చాలా వరకు హెల్దీగానే వాడతాను ఇంట్లో, అన్నీ ప్రతిదీ హెల్దీగానే గ్రాసరీస్లోనే హెల్దీగా కొనుక్కుంటున్నాను కొంటాను. మేము వచ్చేసి పెద్దవాళ్ళం చాలా వరకు హెల్దీగానే ఫాలో అవుతాం. పిల్లలకి వచ్చేసి వన్ టైం మార్నింగ్ టైంలో one time morning and snacks weekly ఒక టూ త్రీ డేస్ అన్నా హెల్దీగా ఫాలో అవ్వాలి. మార్నింగ్ టైంలో ఇంకా హెల్దీగా ఉండాలి, పాలు అలాంటివి ఇవ్వకుండా జ్యూసు, డ్రై నట్స్ ఇట్లాంటివి ఇచ్చేలాగా చూసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.